వైసీపీ నేత కొడాలి నాని ఆరోగ్యం పైన కీలక అప్డేట్ అందింది. గుండె సంబంధిత సమస్యలతో ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో ఆయనకు బైపాస్ సర్జరీ నిర్వహించబడింది. సర్జరీ విజయవంతంగా పూర్తయిన తరువాత నాని క్రమేణా కోలుకుంటున్నారని వైద్యులు వెల్లడించారు. ఆయనకు చికిత్స చేస్తున్న chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో ఎనిమిది గంటల పాటు సర్జరీని నిర్వహించారు. ప్రస్తుతం నాని ఐసీయూలో ఉండి తరువాత సాధారణ రూంలోకి తరలించబడ్డారు. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉండడంతో ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవై నాడు ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. ఇక భవిష్యత్ చికిత్స కోసం ఆయన హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో కొనసాగించనున్నారు. సర్జరీ తరువాత నాని కొంతకాలం ముంబైలోనే ఉండి తదుపరి చికిత్స కోసం వచ్చే నెలలో ముంబై తిరిగి వెళ్లాలని తెలుస్తుంది. తన ఆరోగ్యం పైన సమాచారాన్ని మాజీ సీఎం జగన్ పర్యవేక్షిస్తారు. అయితే నాని ప్రస్తుతం ఆరోగ్యం కుదుటపడిన తరువాత పరామర్శకు చేరుకునేవారు కూడా ఆయనను కలవాలని లేదు. కొడాలి నాని ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉండి ఆరోగ్యంగా కోలుకోవాలని ఆయన అభిమానులు, పార్టీ కేడర్లు ప్రార్థనలు చేస్తున్నారు.